రాజ్యాంగం గురించి తెలియకుండా కుల మీడియా, డిప్యూటీ సీఎం ప్రతిపక్ష హోదా మీద తప్పుడు వార్తలు క్రియేట్ చేస్తున్నారు. ప్రజాస్వామ్యం అర్థం తెలిస్తే ప్రతిపక్షం విలువ తెలుస్తుంది. ప్రతిపక్ష చైర్మన్ కు ఇవ్వాల్సిన పదవిని జనసేన ఎలా తీసుకుంది? ఈ కూటమి అసత్య ప్రచారాలు చేసి ఈవీఎంలు మేనేజర్లు చేసి అధికారంలోకి వచ్చిందే కానీ స్వశక్తితో కాదు అని tatiparthi chandrasekhar గారు ఎమ్మెల్యే అన్నారు.
ఇవాళ మాట్లాడినటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని కూడా సూటిగా ప్రశ్నిస్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని. అయ్యా, మీకు నిజంగా రాజ్యాంగం గురించి తెలిసి కానీ ఉంటే మీరు నిర్వహిస్తున్న అనుభవిస్తున్నటువంటి మీ డిప్యూటీ ముఖ్యమంత్రి అనేటటువంటి పదవి రాజ్యాంగబద్ధంగా మీకు వచ్చిందా? అసలు రాజ్యాంగంలో ఉందా? ఒకసారి చదువుకోను. పక్క వాళ్ళు చెప్పేటప్పుడు తప్పుడు సలహాలు విని మీరు మాట్లాడితే మీరే చిన్నపోతారు, చులకనవుతారు. Deputy chief minister Pawan Kalyan గారిని నేను అడుగుతున్నా, మీరు నిర్వహిస్తున్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేటటువంటి పదవి రాజ్యాంగంలో ఉందా? ఉంటే చూపించండి. పది పర్సెంట్ సీట్లు ఖచ్చితంగా ఉండాలనే నియమం, నిబంధన రాజ్యాంగంలో ఉందా? ఉంటే చూపించండి. ఆరు పర్సెంట్ ఓటింగ్ వచ్చినటువంటి మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మీరు రాజ్యాంగం గురించి చెప్తారు. దాదాపు నలభై పర్సెంట్ వచ్చినటువంటి పార్టీని రోడ్డు మీద నిలబెట్టి ఆరు పర్సెంట్ ఓటింగ్ లేనటువంటి మీ పార్టీకి deputy chief minister, P A C chairman ఎలా వచ్చింది మీకు? అసలు ప్రజాస్వామ్యం అంటే మీకు అర్థం తెలుసా? ప్రజాస్వామ్యం యొక్క దాని విలువేంటో తెలిసినట్లయితే, ప్రజాస్వామ్యం యొక్క అర్థం తెలిసినట్టయితే ప్రతిపక్షం యొక్క విలువ మీకు తెలుస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నలభై శాతం ఓటింగ్ కలిగినటువంటి పార్టీ. మీరేంటి? పిఎస్సి చైర్మన్ అనేది ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీకి ఇచ్చేటటువంటి పదవి ఎలా తీసుకున్నారు మీరు? ఈరోజు ఉన్నటువంటి పార్టీలన్నీ జతకట్టి కలసి కట్టి ఒక అసత్యపు ప్రచారాన్ని మాపై చేసి మీరు అధికారంలోకి వచ్చారు. ఏ మీ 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 స్వశక్తితోటి ఏమైనా గెలిచారా మీరు? మీరు ఒంటరిగా పోటీ చేసి గెలిచారా? ఈవీఎంలు మేనేజ్మెంట్ ఒకవైపు అనేక ఆరోపణలు ఉన్నాయి. ఎలన్ మస్క్ లాంటి సాంకేతిక పరిజ్ఞానం సొంతంగా కలిగినటువంటి వ్యక్తే దాని మీద కామెంట్ చేశారు. ఒకసారి వెళ్ళి చూసుకోండి.
దాదాపుగా మీరు చేసేటటువంటి తొమ్మిది నెలల పరిపాలనలో ఆడబిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మాట్లాడడానికి మీకు నోరు రాదు. ప్రతిపక్షం ఇవ్వకూడదు అని మీరు నిర్ణయించుకున్నారు కాబట్టే ఒక తప్పుడు సృష్టించినటువంటి వార్తలతోటి హల్చల్ చేస్తున్నారు మీరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద నిలదీస్తున్నటువంటి పార్టీ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీలాగా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత మూడు సంవత్సరాల వరకు ముడుచుకొని మూలను కూర్చున్నటువంటి పార్టీ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బయటకు వచ్చి ఓడిపోయినా కానీ బాధ్యతతోటి ఈ తొమ్మిది నెలల నుంచి ప్రజల వైపును పోరాటం చేస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రతి కార్యకర్త రోడ్డు మీదకి వచ్చి ప్రజల వైపున పోరాడుతున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు ఒక్కసారిగానే వెనక్కి వెళ్ళి చూస్తే పంతొ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత మూడు సంవత్సరాల వరకు అడ్రస్ లేరు ఎవరు. ఒకరు సినిమా షూటింగులు, ఇంకొకరు ఆర్థిక లావాదేవీలు. తెలుగుదేశం నాయకులు కూడా ఎక్కడా కనపడలా. మేము ఓడిపోయినా కూడా బాధ్యతతో వచ్చి మేము ప్రజల వైపు పోరాటం చేస్తున్నాం. ఇవాళ ప్రత్యేక మీ చేతిలో ఉన్నటువంటి మార్క్ఫెడ్ని వదిలేసి మార్క్ఫెడ్ ద్వారా కొనాల్సినటువంటి బాధ్యత కలిగిన ఈ కూటమి ప్రభుత్వం మార్క్ఫెడ్ నుంచి పక్కదారి పట్టించేసి నాఫెడ్కి లెటర్లు రాస్తూ కేంద్రం నుంచి సహాయాన్ని అడగడం ఏంటి? ఏ రైతులను ఆదుకోవడానికి మీరు తెచ్చిన అప్పులో నుంచి కొంతన్నా సర్దలేరా? ఒక లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసినటువంటి ఈ ప్రభుత్వం రైతులకి గిట్టుబాటు ధర కూడా కల్పించలేదా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో ఎంఎస్పి లేనటువంటి కేంద్రం ఇవ్వనటువంటి పంటలకి మిర్చి కానీ ధాన్ చిరుధాన్యాలకు కానీ మూడు వేల ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు దానికి ప్రత్యేక నిధిని పెట్టి ఖర్చు చేయడం జరిగింది. దాదాపుగా అరవై ఐదు వేల కోట్ల రూపాయలతోటి ధాన్యం కొనుగోలు చేశాం. ఇలా ఏవైతే ఇతరత్ర పంటలు ఉన్నాయో వాటి మొత్తానికి కలిపి ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల పైచిలుకు రైతులను ఆదుకోవడానికి ఖర్చు చేసినటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. మీరేం చేశారు ఈ తొమ్మిది నెలల నుంచి? ఒక అసత్యపు వార్తల్ని క్రియేట్ చేయటం, ఒక అసత్యపు వార్తల్ని క్రియేట్ చేయటం, ఇచ్చినటువంటి ఆరు హామీల్ని ఎగ్గొట్టడానికి నెలకొక సెన్సేషన్ కేసుని క్రియేట్ చేయటం, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అరెస్ట్ చేయటం, ఆ అరెస్టు మీద ఒక తప్పుడు వార్తలు అల్లడం, ఆ వార్తల్లోనే రాష్ట్ర ప్రజల యొక్క దృష్టిని మరల్చటం, ఈ చేసేటటువంటి దుర్మార్గ కార్యక్రమాలని కొనసాగించటం. కొత్త పిట్టలు కదా, పిట్టల దొరలాగా గవర్నర్ గారి ప్రసంగంలోనే చెప్పించినట్టుగా కనపడుతుంది.
డబ్బున్నటువంటి వారిని పది పర్సెంట్ మనుషుల దగ్గర నుంచి, జనాభా దగ్గర నుంచి డబ్బును అడిగి తీసుకొని ఇరవై పర్సెంట్ పైగా ఉన్నటువంటి పేదవాళ్ళకి పంచి పేదవాడి తలసరి ఆదాయాన్ని యాభై ఎనిమిది లక్షలకు పెంచుతానని పిట్టల దొర కథలు మాత్రం భలే చెప్పించాడు. ఇలాంటివన్నీ సత్యదూరం అని ప్రజలకు తెలుసు. ప్రజలు అసహించుకుంటారనేటటువంటి కనీస అవగాహన కూడా లేకుండా వారికి ఉన్నటువంటి మీడియా ఛానల్స్ ద్వారా విపరీత ప్రచారం చేయించుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి చెప్తూనే ఉంటారు, విజనరీ విజనరీ అని చెప్పించుకుంటూ కూడా ఉంటారు. ప్రజల్ని ఎలా మోసం చేయాలనేటటువంటి విజన్ని గవర్నర్ గారి ప్రసంగం ద్వారా కూడా మరొకసారి చెప్పించారు. ఇవాళ ఇచ్చిన ఆరు హామీలు ఎలా అమలు పరచాలో ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికే లేదు. రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు గురించి మాట్లాడిస్తాడు. అంటే ఒక పాతిక సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుందో దానికి సంబంధించిన విజన్ గురించి చెప్తారు. ఇవాళ రాష్ట్రంలో మిర్చి రైతు అల్లాడిపోతుంటే ఆ ధరలు పెంచడానికి తన దగ్గర ఏముందో చెప్పించలేడు. విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంటే కొడుకేమో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూడడానికి ఇంత కీలకమైనటువంటి బడ్జెట్ సమావేశాలు ఉన్నా కూడా, మంత్రివర్గ సమావేశం ఉన్నా కూడా, సకల శాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారేమో దుబాయ్ ట్రిప్పులు కొట్టేస్తాడు. ఈ రాష్ట్రంలో విపరీతంగా ఆడబిడ్డల మీద అన్యాయం జరుగుతుంటే ముప్పై లక్షల మంది కిడ్నాప్ అయ్యారు, వారిని తీసుకొస్తానన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారేమో తీర్థయాత్రలకి వారికి ఉన్నటువంటి ఆలోచనల్ని నెరవేర్చుకోవడానికి తిరుగుతూ ఉంటారు. పేరుకు మాత్రం ముగ్గురు నాయకులు ఈ రాష్ట్రానికి, ఈ కూటమి ప్రభుత్వానికి. ముగ్గురులో ఎవరికన్నా చిత్తశుద్ధి ఉందా అంటే ఒక్కరికి చిత్తశుద్ధి కనపడదు, ఒక్కరికి ప్రజలపై ప్రేమ కనపడదు, ఒక్కరికి పథకంపై బాధ్యత అనిపించదు. ఈ పిట్టల ద్వారా కథలు మాత్రం భలే చెప్తూ ఉంటారు. అసలు సాధ్యపడుతుందా ఒక మనిషికి తలసరి ఆదాయం యాభై ఎనిమిది లక్షలకి పెంచే ప్రభుత్వం వారి విధి విధానాలు ఏదో చెప్పాలా లేదా? డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకొని పేదవాళ్ళకి ఇచ్చేస్తామని సినిమా కబుర్లు చెప్పి తప్పించుకోవటమే ఈ పరిపాలన దక్షత అంటారా? దీనిలో నేను నా ఎక్స్పీరియన్స్ ఉంది, ఒకసారి ఆలోచించుకోవాలి. ఇస్తానన్నటువంటి ఒక్క పథకాన్ని ప్రవేశపెట్టారా? ఒక్కటంటే ఒక్క పథకం ఏమనంటే పెన్షన్ ఇస్తున్నాం అంటారు. నువ్వు ఇచ్చింది ఎంతమందికి?
ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారుల్ని దాదాపు రెండు లక్షల పైచిలుకు తొలగించి వెయ్యి రూపాయలు ఉన్న వాళ్ళకి పెంచారు. అంటే ఈ రెండు లక్షల మంది పొట్టగొట్టి అదే డబ్బుని ఈ విధంగా డైవర్ట్ చేసి ఒక లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసి ఒక్క పథకాన్ని అమలు చేయలేదంటే సిగ్గుపడరా మీరు? కొంచెం కూడా బాధ్యత అనిపించదా మీకు? నిజంగా ఇంత దుర్మార్గమైనటువంటి వ్యక్తుల్ని మనం గతంలో ఎప్పుడు చూసుండం. బాధ్యతను మరచి ఏ హామీల ద్వారా గద్దెనెక్కారో అది మరచి ప్రజల్ని ప్రతిసారి కూడా గొర్రెల్ని చేసి వారిని అవహేళన చేస్తూ వారి అవసరాలను గుర్తించకుండా ప్రజలపై పన్నుల భారం మోపుతూ ఒకవైపు ఏమో రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచారు, ఇంకొక వైపు విద్యుత్ ఛార్జెస్ విపరీతంగా పెంచేశారు. విద్యుత్ ఛార్జెస్ పెంచి పదహారు వేల కోట్ల పైచిలకు విద్యుత్ ఛార్జీలు పెంచి గవర్నర్ గారితో విద్యుత్ ఛార్జీలు పెంచబోము అని అబద్ధాలు చెప్పిస్తారు. గవర్నర్ గారితోటి సత్యదూరపు మాటలు చెప్పిస్తారు. వారు అమలుపరుస్తున్నటువంటి ఈ సర్ఛార్జెస్ని పదహారు వేల కోట్లని వారు ప్రజలపై మోపి దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రొటెస్ట్ చేసినటువంటి అంశాన్ని కూడా పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తారు. గ్యాస్ సిలిండర్ల మీద ఒక దగ, ఒక మోసం. ఇవాళ గవర్నర్ గారి ప్రసంగంలో చాలా స్పష్టంగా వారి మోసం ఏంటో తేటతెల్లమైపోయింది. ఈ రాష్ట్రంలో ఒక కోటి యాభై ఐదు లక్షల మంది లబ్ధిదారులు ఉంటే ఒక్క సిలిండర్ ఇచ్చినా కానీ వారికి ఇవ్వాల్సినటువంటి ఖర్చు పెట్టేటటువంటి బడ్జెట్ వేల కోట్ల రూపాయలు అయిపోతుంది. ఇవాళ వారి ప్రసంగంలోనే ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు వెచ్చించినట్టుగా ఎనభై ఆరు లక్షల మందికి మాత్రమే ఆ ఒక్క సిలిండర్ చెప్పింది మాత్రం మూడు, ముగ్గురు నాయకులు కలిపి మూడు సిలిండర్లు చెప్పారు. ఇచ్చింది మాత్రం ఒక సిలిండర్, అది కూడా సగం మందికి. దాని మీద చేసినటువంటి ఖర్చు ఆరు వందల ఎనభై ఆరు కోట్లు. ఇక ఇళ్ల మీద జగనన్న గారి ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వంలో ఎలక్షన్స్కు ముందే తొమ్మిది లక్షల రెండు వేల ఇళ్ల నిర్మాణాలు కంప్లీట్ అయిపోయాయి. ముప్పై ఒక్క లక్షల ఇంటి పట్టాలు ఇచ్చాం. ఇవాళ వీటి మీద కూడా తప్పుడు ప్రచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టినటువంటి తొమ్మిది లక్షల ఇళ్లని వారి పేరు మీద వారిచ్చినట్టుగా పేర్లు మార్చుకొని ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి వీళ్ళ పేర్లు పెట్టేటటువంటి ప్రయత్నం. ఇవాళ మీరు పేర్లు మారిస్తే ఏమవుతుంది?
గ్రామాల్లోకి వెళ్ళి చూడండి, జగనన్న కాలనీ ఏది అంటే ఆటో ఎక్కితే ఆటో డ్రైవర్ తీసుకెళ్ళి నేరుగా జగనన్న కాలనీ దగ్గర దింపుతాడు. మీరు పేర్లు మార్చినా కానీ అక్కడ ఉన్నటువంటి వాస్తవాలను మార్చలేరు కదా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.